आपो जनयधातुनः। ॐ तच्छीलो रामणीः ब्राह्मणोऽस्य मुखमासि बाहुराजन्यकृतः गुरुरसत्वैष्याः प्रत्यागुंभूतो अजायतां ध्यागुन्द्रसंमहिमानप्रियन्ते यत्र पूर्वे साध्याः सन्ति देवाः। अद्य त्वं भोरपृथिव्यै तथा विश्वकर्मण समवर्ततानि तस्य त्वष्टा जगद्रूपमेति तत्पुरुषस्य विश्वमानस्ते लक्ष्मीस्य विष्णोः सहोदार्थे पार्श्वया सर्वं मायांतरायाश्वभाग्या लक्ष्मीः वै समां देव जगन्येष्यवचासः यावत्पूर्वोत्तराष्टेऽस्मिन् सिद्धिराममे सिद्धिवासामराध्यस्थामलक्ष्मी दासयाम्यहो अभोधिमसमृद्धिर्वा यद्युदये आर्द्रां पुष्करिणीं पुष्टिं कलां पद्ममालिनीं चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो उमावह तामनवजातवेदो लक्ष्मीं सर्वगामिनीं यस्यां हिरण्यगर्भो दस्तावो आयुधनं सूर्यो धनमिन्द्रः धनमिन्द्रो बृहस्पतिर्धनो अनवष्टुते संप्रियाणो विश्वपूर्वामनमध्यां प्रबोधिनी श्रियं देवीं पक्वये श्रीमादेवी।
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీ మహా భక్తమహాశ్రీంద్ర కూడా విజ్ఞప్తి. మన శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ వారి దేవస్థానంలో పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి ప్రాతకాలం నుంచి విశేష అభిషేక కార్యక్రమాలను కూడా జరిగినాయి. పంచామృతాభిషేకాలు, అంతేకాకుండా అమ్మవారికి విశేషమైన పూలాది కార్యక్రమాలు కూడా వైభవంగా జరిగినాయి. మన దేవాలయంలో దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ అయిన దగ్గర నుంచి కూడా ప్రతి పౌర్ణానికి అమ్మవారికి విశేష కార్యక్రమాలు, విశేష అర్చనాది కార్యక్రమాలు, అంతేకాకుండా అమ్మవారికి పౌర్ణమి నాడు సామూహికంగా భక్తులచే కుంకుమార్చన కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా ప్రతి అమావాస్య కూడా పౌర్ణానికి అభిషేకం, అమావాస్య నాడు చండీ హోమం, ఇది మన దేవాలయంలో ప్రతినిత్యం కూడా జరుగుతున్న కార్యక్రమం. సుమారుగా దేవాలయం నిర్మించిన దగ్గర నుంచి కూడా ఈ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి.
పౌర్ణమి నాడు అందరూ కూడా స్త్రీలంతా దేవాలయానికి విచ్చేసి అత్యంత వైభవంగా ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొని తర్వాత సామూహికంగా లలితా సహస్రం పారాయణంతా కూడా చేస్తున్నారు. అనంతరం అమ్మవారికి హారతి, పంచహారతులు, మంత్రపుష్పాలను కూడా ఇవ్వడం జరుగుతోంది. అట్లాగే అమావాస్య నాడు భక్తులతో సామూహికంగా దంపతులను కూడా కూర్చోబెట్టి ఆ చండీ దేవతకి సంబంధించినటువంటి మండపారాధన, కలశ స్థాపన కార్యక్రమంతో కూడా జరిపి పదమూడు పూర్ణాహుతులుగా అమ్మవారికి ఈ యొక్క చండీ హోమ కార్యక్రమం జరుగుతున్నది. మన దేవాలయం నిర్మించిన దగ్గర నుంచి కూడా భక్తులందరూ కూడా విరివిరిగా పాల్గొంటూ ప్రతి పౌర్ణానికి విశేషంగా భక్తులు రావటం, అభిషేక కార్యక్రమంలో పాల్గొనటం, అట్లాగే ప్రతి ఒక్క అమావాస్య నాడు సామూహిక పౌర్ణమి సామూహికంగా చండీ హోమ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అట్లాగే మన దేవాలయంలో నిత్యం కూడా దినదినాభివృద్ధి చెందుతున్నాం. ఇలాగే అతి త్వరలోనే మన దేవాలయానికి రాజగోపుర నిర్మాణం చేయాలని సంకల్పం చేశాం. భక్తులంతా కూడా ఈ రాజగోపుర నిర్మాణంలో యథాశక్తిగా వస్తు రూపేణా ధన రూపేణా సహకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రవసుగా కోరుతున్నాం. మన దేవాలయంలో విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా భక్తుల యొక్క దివ్య గోత్రనామాలతో జరగడం జరుగుతోంది. కావున భక్తులంతా కూడా ఈ విశేష అమ్మవారిని దర్శించి దక్షిణ భాగంలో అమ్మవారి కనకదుర్గగాను, ఈశాన్య భాగానికి వచ్చేసరికి విజయదుర్గగా అమ్మవారి స్వరూపం మనకు దర్శిస్తోంది.
Like, subscribe and press the bell icon for new updates.